అనుభవజ్ఞులైన వారు తెలియజేస్తున్నారు. సాధారణంగా కలలోకి సర్పం వస్తే జీవితంలో పెను మార్పులు సంభవించబోతున్నాయని గుర్తించాలి. చాలామందికి తెలియని ఒక సర్ప సంబంధ నిగూఢ సమాచారాన్ని మీకు తెలియజేస్తాను. అది ఏంటంటే, భూమి మీద నివసించే నాగులు బ్రహ్మి ముహూర్తంలో అనగా తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో నిద్రలేచి ఎవరికంటా పడకుండా తూర్పు వైపు ప్రయాణం చేసి దగ్గరలో ఉన్న శుభ్రమైన జలంలో స్నానం చేసి సూర్యుడిని పూజించి తెల్లవారేలోగా తమ తమ నివాసాలకు చేరుకుంటాయి. ఆ కారణంగానే తెల్లవారుజామున ప్రాంతంలో నదుల ఒడ్డుకు వెళ్ళవద్దని పూర్వం పెద్దలు అందరినీ హెచ్చరిస్తూ ఉండేవారు. నాగులు స్నానం చేయటానికి ముందే మానవులు తెల్లవారుజామునే నదులకు వెళ్ళి వాటిని మురికి చేసినట్లయితే వారికి నాగదోషం తగులుతుంది. సర్పాలు జ్యేష్ఠ్యం మరియు ఆషాఢ మాసాలలో విపరీతమైన ఉద్రేకంతో ఉంటాయి. ఆ సమయంలో మగ సర్పాలు ఆడ సర్పాలతో సంభోగం జరుపుతాయి. ఇక వర్షాకాలంలో ఆడపాములు గర్భం ధరించి 4 నెలల పాటు అలాగే ఉంటాయి. అలా 4 నెలలు గడిచిన తరువాత అనగా కార్తీక మాసంలో గర్భవతిగా ఉన్న ఒక్కొక్క సర్పము 240 గుడ్లు పెడుతుంది. నిజానికి ప్రతి సర్పము పెట్టిన గుడ్లు అన్ని పాములుగా మారినట్లయితే సర్పాలతో భూమి నిండిపోయి భూలోకంలో మనుషులు జీవించటానికి ఏమాత్రం అవకాశం ఉండదు. గుడ్లను పెట్టిన కొన్ని రోజుల తరువాత ఆడసర్పాల కళ్ళకి పొరలు కమ్మి కళ్ళు కనపడవు. కనుక ఆహార సంపాదన వీలుకాక తాను పెట్టిన గుడ్లలో చాలా వరకు తానే తినేస్తాయి. ఆ విధంగా సృష్టికర్త సర్పాలు పెట్టిన గుడ్లన్నీ పిల్లలు కాకుండా నియంత్రిస్తాడు. సర్పము గర్భము నుండి బయటపడిన గుడ్లు 7 రోజుల పాటు భూమిపై ఉంటాయి. 8వ రోజున ఆ గుడ్లను పగలగొట్టుకుని నల్లగా ఉండే పాము పిల్లలు బయటకు వస్తాయి. సాధారణంగా ప్రతి సర్పము ఎవరూ చంపకుండా ఉండనట్లయితే దాదాపు 20 సంవత్సరాల పాటు జీవించగలదు. సర్పాలకు చకోర పక్షుల నుండి, పందుల నుండి, తేళ్ల నుండి, గుర్రాల నుండి, ఒంటెల నుండి, నెమళ్ల నుండి ప్రమాదాలు ఎల్లప్పుడూ పొంచి ఉంటాయి. సర్పాలు ఒక వ్యక్తిని గాని జంతువును గాని కాటు వేసిన కొద్దిసేపట్లోనే ఆ సర్పాల కోరల్లో మళ్లీ విషం నిండిపోతుంది. సర్పం 200 అడుగుల దూరం వరకు గాలిలో ఎగిరి దూకగల శక్తిని కలిగి ఉంటుంది. సర్పం నోటిలో 2 కూరలు, 32 దంతాలు, 4 పొడవాటి ప్రత్యేక దంతాలుంటాయి. పాముకి మాత్రమే ప్రత్యేకంగా ఉండే ఈ 4 దంతాలను మకరి, కరాళి, కాళరాత్రి మరియు యమదూతి అని పిలువబడతాయి. ఈ 4 కోరలు బ్రహ్మ, విష్ణు, రుద్ర మరియు యమధర్మరాజులకు ప్రతీకలుగా ఉంటాయి.
సర్పాలు 8 కారణాల వలన ఇతర జంతువుల్ని గాని మానవుల్ని గాని కాటు వేస్తాయని సర్ప సంబంధ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఆ కారణాలు ఏమిటంటే తనపై బరువు పడుట, భయము, గతంలో ఉన్న శత్రుత్వము, అహంకారము, ఆకలి, వేగంగా తయారయ్యే విషము, వాటి సంతానాన్ని రక్షించుకోవటం కోసం దాడి చేసిన వారిపై ఎదురు తిరగటం. సర్పము చేత కాటు వేయబడ్డ మానవునిలో 7 దశలలో 7 మార్పులు కనబడతాయి. అవి: 1. శరీరం రోమాంచితమవుతుంది, అనగా శరీరంపై ఉండే వెంట్రుకలు నిక్కపొడుచుకుంటాయి. 2. ఇక రెండవ దశలో పాము కాటు వలన శరీరంలో చేరిన విష ప్రభావం వలన చెమట విపరీతంగా పడుతుంది. మూడవ దశలో శరీరంలో వణుకు మొదలవుతుంది. నాలుగవ దశలో వ్యక్తి యొక్క వినికిడి శక్తి నశించిపోతుంది. ఐదవ దశలో ఎక్కిళ్ళు రావటం కానీ నీళ్లు మింగుతున్నట్లుగా శబ్దాలు చేయటం జరుగుతుంది. ఆరవ దశలో మెడ ప్రక్కగా వాలిపోతుంది. ఇక చివరిదైన ఏడవ దశలో పాము విషం మనిషి శరీరంపైకి ఎక్కిపోయి ఆ మనిషి మృత్యువుతో అంతిమ పోరాటం చేస్తూ ఉంటాడు. సుశ్రుత సంహిత అనే వైద్య గ్రంథంలో సర్పాలు కరిచినప్పుడు మానవులు, పశువులు, పక్షులు ఏ విధమైన మార్పులకు గురి అవుతారో వివరించడం జరిగింది. పక్షుల్ని ఒక విషసర్పం కరిచినప్పుడు ఆ పక్షులు ఏ విధమైన బాధకు గురి అవుతాయో ఈ గ్రంథంలో ఇలా వివరించబడింది. విషసర్పం చేత కరవబడ్డ పాము మొదట్లో ఏమాత్రం చలించకుండా దృఢంగా నిలబడి క్రమంగా పాము విషం వల్ల స్పృహని కోల్పోతుంది. రెండవ దశలో పక్షి పాము విష ప్రభావం వల్ల గిలగిలా కొట్టుకుంటుంది. మూడవ దశలో మరణిస్తుంది. ఒక విచిత్రం ఏంటంటే పాము యొక్క విషం పిల్లి మరియు ముంగీస లాంటి జంతువుల శరీరాల్లో లోతుకి వెళ్ళలేదని తెలుస్తుంది. అగ్ని పురాణంలో అగ్ని భగవానుడు వశిష్ఠ మహర్షికి వివిధ రకాల సర్ప విష నివారణ మార్గాలను వివరించాడు. వివిధ రకాల సర్పాలు కరిచినప్పుడు వివిధ రకాల చికిత్సలు మానవునికి చేయవలసి ఉంటుంది అని తెలుస్తున్నది. సర్పాలకు మానవాతీత శక్తులు ఉంటాయని దాదాపు ప్రపంచంలోని అన్ని దేశాల ప్రజలు భావిస్తున్నారు. ముఖ్యంగా మంత్రతంత్రాలకు నెలవైన కేరళ రాష్ట్రంలోని ప్రజలు సర్పాలు గుప్త నిధులకు కాపలాగా ఉంటాయని నమ్ముతారు. ముఖ్యంగా బంగారం ఉన్న గుప్త నిధుల్ని సర్పాలు ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి పరిశీలిస్తాయి. ఈ 12 సంవత్సరాల్లో ఆ నిధిని ఎవరు తీసుకోకుండా ఉన్నట్లయితే ఆ నిధులకు సర్పాలు నిరంతరం కాపలా కాయటం మొదలు పెడతాయి. గుప్త నిధులకు కాపలాగా ఉన్న త్రాచుపాములు ఆ నిధులపై అసూయను పెంచుకుంటాయి. అందువలన అవి పగలు రాత్రి ఆ నిధులకేసి చూస్తూ బుసలు కొడతాయి. ఇలా నిరంతరము బుస కొట్టడం వల్ల ఆ పాముల శరీర పరిమాణం క్రమంగా తగ్గిపోతుంది. కొన్నేళ్లకు పెద్ద పాములు చిన్న పాములుగా అయిపోతాయి. ఈ మధ్యకాలంలో పాము యొక్క తోకకు రెక్కలు మొలుస్తాయి. నిరంతరం బుస కొట్టడం వల్ల కొన్నాళ్లకు గుప్త నిధి విలువైన రాయిగా మారిపోతుంది. అలా మారగానే సర్పం ఆ రాయిని తీసుకుని ఎగిరిపోతుంది. ఇది నమ్మకం కాదు, అక్షరాల నిజమని గ్రహించగలరు.
కేరళలోని కొన్ని ప్రాంతాలలోని ఆటవికులు గుప్త నిధులను కనుక్కోవడం కోసం ఒక ఉపాయం చేస్తారు. అది ఏంటంటే సర్ప కొయ్య చెట్టుకు చెందిన కొమ్మును తీసుకుని నిధుల కోసం అన్వేషిస్తూ వెళుతున్న ప్రదేశంలో అక్కడక్కడ ఆ కొమ్మను పాతి కొంచెం దూరంగా వెళ్ళి నుంచుంటారు. ఏ ప్రాంతంలో ఆ కొమ్మను పాతినప్పుడు త్రాచుపాములు ఆ కొమ్మ దగ్గరకు వెళ్ళి విశ్రాంతి తీసుకుంటాయో ఆ ప్రదేశంలో భూమి అడుగున గుప్త నిధులు తప్పకుండా ఉంటాయి. ఆ తర్వాత ఆ కర్రను భూమిలో నుండి బయటకు లాగుతారు. దాంతో సర్పాలు అక్కడి నుండి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత ఆ కర్ర పాతిన చోట త్రవ్వితే భూమి అడుగున గుప్త నిధులతో కూడిన పెట్టెలు కానీ లంకె బిందెలు కానీ లభిస్తాయి. కేరళలోని మలబార్ ప్రాంతంలో నివసించే ప్రజల అభిప్రాయం ప్రకారం సర్పాలు మానవ ఆడపిల్లలను వివాహం చేసుకుంటాయని భావిస్తారు. ఈ సర్పాలు ఏ యువతిపైన అయినా మనసు పడితే ఆమెను వివాహం చేసుకుని ఆమెతో సంభోగం జరిపే వరకు నిద్రపోవు. ఆమె ఎక్కడకు వెళితే అక్కడకు ఆ సర్పాలు కూడా వెళతాయి. తాము ఇష్టపడిన యువతిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ త్రాచుపాములు కాటు వేయడం జరగదు. ఈ విశ్వాసం కారణంగా మలబార్ ప్రాంతంలోని యువతులు ఒంటరిగా పాములు నివాసముండే పొదలు ఉన్న ప్రాంతానికి వెళ్ళటానికి వెనుకాడతారు. త్రాచుపాముల్ని ఆడించి పొట్ట పోసుకునే వాళ్ళు త్రాచుపాము నాలుక క్రింద కానీ పడగ వెనుక లోపలి భాగంలో గాని చింతగింజ పరిమాణంలో మరియు ఆకారంలో ఉండే ఒక రాయిని సేకరించి దానిని పాముల్ని ఆడించే సమయంలో తమ నాలుక కింద ఉంచుకుంటారు. ఆ రాయి ప్రభావం వల్ల పాము కరిచినా వాళ్ళకి విషం ఎక్కదు. కేవలము పాము కోరల తాలూకు ఘాట్లు మాత్రమే వాళ్ళ శరీరాలపై పడతాయి. సర్పం నుండి సేకరించే ఈ రాయి యథార్థమైన రాయి అయినచో దానిని నీళ్లల్లో వేస్తే దాని నుండి నిరంతరం బుడగలు వస్తాయి. అలా కాకపోతే అది నకిలీ రాయి అని గుర్తించాలి. ఎవరైనా పామును కరిచినట్లయితే కరిచిన చోట ఆ రాయిని పెడితే ఆ రాయి ఆ గాయానికి అతుక్కుని గాయంలో ఉన్న విషాన్ని తాను తీసుకుంటుంది. విషం పూర్తిగా తనలోకి రాగానే ఆ రాయి గాయం నుండి ఊడి క్రింద పడుతుంది. ఆ తరువాత ఆ రాయికి సంబంధించిన వాళ్ళు ఆ రాయిని తీసుకుని శుభ్రం చేసుకోవటం కోసం ఓ గిన్నె పాలలో దానిని వేస్తారు. అప్పుడు ఆ రాయిలోని విషం పాలలోకి విడుదలయ్యి పాలు నీలంగా మారిపోతాయి, అనగా విషపూరితం అయిపోతాయి. ఆ రాయి మాత్రం శుద్ధి అవుతుంది. అప్పుడు ఆ రాయిని పాల నుండి బయటకు తీసి పాలను దూరంగా ఎవ్వరూ తిరగని చోట పారబోస్తారు. కేరళలోని మంత్రగాళ్ళు మంత్రాలతో పాముల్ని కట్టివేయగలరని, పాము విషాన్ని విరగ్గొట్టగలరని తెలుస్తున్నది. ఆంధ్రప్రదేశ్లోని అడవులలో సంచరించే యనాదులు అనే జాతివారు త్రాచుపాముల్ని పట్టటంలో అపారమైన ధైర్యాన్ని, నేర్పుని ప్రదర్శిస్తూ ఉంటారు.
వాళ్ళు పాముల్ని ఆహారంగా తీసుకుంటూ ఉంటారు. అందువలన వాళ్ళు ప్రతిరోజు అడవులలో తిరుగుతూ అక్కడక్కడ కనిపించే పాము పుట్టల్లో చేతులు పెడుతూ ఆ పుట్టలలో ఉన్న త్రాచుపాముల్ని ఒడుపుగా పట్టుకుని బయటకు లాగి సంచులలో వేసుకుని కులాసాగా ముందుకు సాగిపోతారు. ఒకసారి ఇలాంటి సంఘటనను తూర్పుగోదావరి జిల్లాలోని ఒక ఏజెన్సీ ప్రాంతంలో నేను స్వయంగా చూశాను. ఆ సమయంలో ఒక యనాది యువకుడిని నేను ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆ యువకుడు నాతో చెప్పిన విషయాలలో అతి ముఖ్యమైనవి మీకు తెలియజేస్తాను. అవి ఏంటంటే, యనాదులకు సర్పాల వల్ల హాని కలగకుండా ఒక రహస్య మంత్ర రక్షణ లేదా మంత్ర కవచం వారిని తరతరాలుగా కాపాడుతున్నది. యనాదులు త్రాచుపాముల్ని పట్టుకుని వాటిని చంపటానికి ముందు వాటి నోళ్లు బలవంతంగా తెరిచి నోటిలో ఉన్న రెండు విషపు సంచుల్ని తమ దగ్గర ఉన్న చాకులతో నైపుణ్యంగా కోసి ఆ సంచుల్ని గుటుక్కున మింగుతారు. అలా మింగటం వల్ల ఎలాంటి త్రాచుపాము కరిచినా వాళ్లకు విషం ఎక్కదు, చావు రాదు. ఈ యనాదులు కొన్నిసార్లు పొలాలలో కన్నాలలో ఉన్న ఎలుకల్ని పడుతూ ఉంటారు. వాళ్ళు ఎలుకల కన్నాలలో చేతులు పెట్టేటప్పుడు త్రాచుపాము ఆకారంలో ఉన్న కంకణాన్ని మణికట్టుకు తగిలించుకుంటారు. ఆ కంకణం ప్రభావం వల్ల కంతలలో ఉన్న ఎలుకలు వాళ్ళని ప్రతిఘటించకుండా దొరికిపోతాయి. మనకి గ్రామ ప్రాంతాలలో చెట్లపైన సంచరించే వృక్ష సర్పములు కనిపిస్తాయి. ఈ పాములు ఎవరినైనా కరిచినట్లయితే అవి వెంటనే దగ్గరలో ఉన్న తాడి చెట్టు ఎక్కి మొబ్బులో ఉన్న ఆకులపై కూర్చుంటాయి. ఆ పాము కాటుకు గురైన వ్యక్తి చనిపోయిన తరువాత అతడి మృతదేహానికి శ్మశానంలో దహన సంస్కారాలను నిర్వహిస్తున్నప్పుడు వచ్చే పొగ కనబడినప్పుడు మాత్రమే ఆ పాము తాడి చెట్టు దిగి క్రిందకు వస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అని ప్రశ్నిస్తే, మనిషిని కరిచిన ఆ పాము చెట్టు మీద ఉన్నంతసేపు పాము కాటుకు గురి అయిన వ్యక్తికి చావు అంటిపెట్టుకుని ఉంటుంది. ఒకవేళ ఏ కారణం చేతనైనా ఆ పాము ఆ వ్యక్తికి పూర్తిగా చావకముందే కిందికి దిగినట్లయితే ఆ వ్యక్తి బ్రతుకుతాడు. ఈ రహస్యాన్ని పసిగట్టిన కొందరు పాము ఎక్కిన తాడి చెట్టు దగ్గరలో కృత్రిమంగా ఒక గుడ్డ బొమ్మను తయారు చేసి దానిని ఒక చేతిపై పెట్టి తగలబెడతారు. ఆ సమయంలో విడుదలైన పొగను చూసి ఆ పొగ తాను కరిచిన వ్యక్తి నుంచి చితి నుండి వస్తుందని పొరపాటు పడిన పాము చెట్టు దిగి క్రిందికి వస్తుంది. ఫలితంగా పాము కరిచిన వ్యక్తి బ్రతికి బయటపడతాడు. గ్రామాలలో పచ్చని చెట్లపై కనిపించే పసికిరి పాములు మానవుల్ని వాళ్ళ కణతలు లేదా నుదురు భాగంలో కాటు వేస్తాయి. అందువలన గ్రామాల్లోని ప్రజలు తమకు ఎక్కడైనా ఈ పసికిరి పాము కనిపించినట్లయితే దాన్ని పట్టుకుని దాని తల చుట్టూ ఒక గుడ్డ ముక్కను కడతారు. ఒరిస్సాలోని కొంతమంది ఆటవిక ప్రజలు పసికిరి పాము నుండి ఒక రకమైన నూనెను తయారు చేస్తారు. దానిని కొన్ని తాంత్రిక విధానాలలో ఉపయోగిస్తారు. ఇంతకీ పసికిరి పాము నుండి నూనెను ఎలా తయారు చేస్తారో మీకు తెలియాలి కదా.
పసికిరి పాము దొరకగానే దాన్ని పట్టుకుని ఒక లేత కొబ్బరి బొండాన్ని తీసుకుని దానికి ఒక రంధ్రం చేసి ఆ రంధ్రం ద్వారా కొబ్బరి బొండంలోకి బ్రతికి ఉన్న పసికిరి పాముని ప్రవేశపెడతారు. ఆ తర్వాత ఆ కొబ్బరి బొండాన్ని మూతవేసి ఆ తర్వాత ఆ కొబ్బరి బొండాన్ని బురదగా ఉన్న ప్రదేశంలో భూమిలో పాతి పెడతారు. కొబ్బరి బొండంలోని ఆ పసికిరి పాము శరీరము కుళ్ళిపోయే వరకు కొబ్బరి బొండాన్ని భూమిలో ఉంచుతారు. కొబ్బరి బొండంలో ఉంచబడిన పాము శరీరం కుళ్ళిపోవటం వల్ల కొబ్బరి బొండంలోని నీళ్లన్నీ ఆ కుళ్ళులో ఆవిరైపోతాయి. కొబ్బరి బొండంలో ఉన్న పాము శరీరము కుళ్ళిపోయింది అని తెలియగానే ఆ కొబ్బరి బొండాన్ని భూమిలోంచి బయటకు తీసి ఆ కాయలు ఉన్న జిగట పదార్థాన్ని సేకరించి దీపం వెలిగిస్తారు. ఆ దీపాన్ని రాత్రి సమయంలో ఎవరైనా వ్యక్తి చేత్తో పట్టుకుని నడుస్తున్నట్లయితే అతని శరీరంపై వందలాది పసికిరి పాములు పాకుతున్నట్లుగా చూసే వాళ్ళకి కనిపించి దిగ్భ్రాంతి పరుస్తుంది. సాధారణంగా సర్పాలు ఇతరులపై అకారణంగా దాడి చేయవు. వీలైనంత వరకు సర్పం తన మానాన తాను పోతూ ఉంటుంది. ఎప్పుడైతే దానికి హాని చేయాలని మానవుడు ప్రయత్నిస్తాడో అప్పుడది మనిషిపై తిరగబడి కాటు వేస్తుంది. ఒక విచిత్రం ఏంటంటే కొన్ని రకాల విషసర్పాల యొక్క విషం కేవలం కొన్ని రకాల జంతువులకు మాత్రమే ప్రాణాంతకమవుతుంది. అందువలన మనిషిని ఒక విషపాము కరిచినంత మాత్రాన ఆ మనిషి మరణించాలని లేదు. అంటే మనిషి మరణాన్ని తీయలేని విషపాములు కూడా ఉన్నాయని గ్రహించాలి. ఇంకొక విషయం ఏంటంటే పాము యొక్క పరిమాణాన్ని బట్టి పాము యొక్క విషము శక్తి ఉంటుందని భావించరాదు. పాము పెద్ద పరిమాణంలో ఉన్నా దానికి విషం ఉండకపోవచ్చు. 6 అంగుళాల పొడవు ఉన్న భయంకరమైన విషం ఆ పాములో ఉండవచ్చు. కొన్నిసార్లు పెద్ద పాముల కన్నా చిన్న పాములే ప్రమాదకరం అవుతాయి. ఇంతవరకు మానవ జాతికి తెలిసిన అతి భయంకరమైన విషసర్పాలలో తైపే దేశానికి చెందిన చిన్న పాము మొదటిది అని గ్రహించాలి. ఇంకొక విషయం ఏంటంటే పాము చనిపోయిన తర్వాత కూడా చాలా రోజుల పాటు ఎండిపోయిన దాని కొరల్లో అత్యంత ప్రమాదకరమైన విషం ఉంటుందని గ్రహించాలి. సర్పాలలో ఏది విషసర్పం, ఏది ప్రమాదకరం కాని సర్పం అని గ్రహించటానికి కొన్ని ముఖ్యమైన సూచనలు తెలియజేస్తాను, పరిశీలించండి. పాము కళ్లపై కళ్ల రెప్పలు ఉండవు అన్న విషయం అందరికీ తెలిసిందే. పాము కంటి గుడ్డు మధ్యలో ఉండే కంటి గుడ్డులో నిలువుగా మరియు అండాకారంలో ఉండే కంటి పాప ఉంటుంది. ఇలా ఉంటే ఆ పాము అత్యంత భయంకరమైన విషం గల సర్పమని అర్థం చేసుకోవాలి. అలాగే సర్పం యొక్క కనుగుడ్డు మీద ఉండే కంటి పాప గుండ్రంగా ఉన్నట్లయితే ఆ సర్పం విషం లేని సర్పమని గ్రహించాలి. అంతేకాకుండా విషసర్పాల తల మీద ఉన్న ముక్కు రంధ్రాలు మరియు కళ్లకు మధ్య నొక్కినట్లుగా ఉంటుంది. ఈ భాగంలోని సర్పం తన ఆహారాన్ని పసిగడుతుంది. పాము తల మీద నుండి తోక వరకు గీతలు ఉన్నట్లయితే ఆ పాము దాదాపు విషం లేని పాము అయి ఉండవచ్చు.
కొన్నిసార్లు నీళ్లల్లో భారీ ఆకారంలో ఉండే సర్పాలు ఈదుతూ కనిపిస్తాయి. వీటిలో చాలా వరకు విషం లేనివి ఉంటాయి. ఇలాంటి విషం లేని సర్పాలు నీటిలో ఈదుతున్నప్పుడు తలను మాత్రమే నీటిపైన ఉంచుతాయి. కానీ విషపూరితమైన సర్పాలు తలతో పాటు మొత్తం శరీరాన్ని నీళ్లపై తేలుస్తూ ఈదటం జరుగుతుంది. ఇంకా విషపూరితమైన సర్పాలను గుర్తించటానికి కొన్ని లక్షణాలు పరిశీలించాలి. విషపూరితమైన సర్పాల యొక్క తలలు సాధారణంగా త్రికోణాకారంలో ఉంటాయి. యు ఆకారంలో తలలు ఉండే సర్పాలు విషపూరితమైనవని గ్రహించాలి. అయితే ఎలాపిడ్స్ జాతికి చెందిన త్రాచుపాములు, మాంబాలు, సముద్ర సర్పాలు, పగడ సర్పాలు త్రికోణాకార తలను కలిగి ఉండవు. యు ఆకారంలో ఉండే తలను కలిగి ఉంటాయి. ఇక విషపూరితమైనవిగా పేర్కొనబడుతున్న కట్లపాములు త్రికోణాకార తలను కలిగి ఉంటాయి. సర్పాలు కొన్ని విచిత్రమైన లక్షణాలను ప్రదర్శిస్తాయి. ఉదాహరణకి రాటిలో స్నేక్ అనే విషసర్పం తాను ఒక వస్తువును గాని వ్యక్తిని గాని సమీపిస్తున్నప్పుడు హెచ్చరిక తన తోకను గాలిలో ఆడిస్తుంది. అప్పుడు గలగలమనే శబ్దం వస్తుంది. కాటన్ మౌత్ మరియు కాపర్ హెడ్ అనే సర్పాలు తమను ఎవరన్నా రెచ్చగొడితే తమ తోకల్ని నేలకేసి బాదుతాయి. ఇలా బాదినప్పుడు ఒక విధమైన గలగలలాడే శబ్దము లేదా బుస శబ్దము వస్తుంది. సాధారణంగా విషం లేని పాములు ఒక్క రంగులో మాత్రమే ఉంటాయి. ఈ భూగ్రహం మీద దాదాపు 2900 రకాల సర్పాలున్నాయి. వీటిని 15 జాతులుగా మరియు 456 ఉపజాతులుగా వర్గీకరించడం జరిగింది. ఇక సర్పాలలో దాదాపు 10 సెంటీమీటర్లు పొడవు మాత్రమే ఉండే థ్రెడ్ స్నేక్ సర్పాలలో అతి చిన్నదిగా, దాదాపు 25 అడుగులు పొడవు ఉండే అనకొండ సర్పాలలో అతి పెద్ద పరిమాణంలో ఉండే సర్పంగా గుర్తించాలి. సాధారణంగా సర్పాలు మానవ సంచారం అంతగా లేని లేదా అసలు లేని ప్రదేశాలలో తమ నివాసాలు ఏర్పరచుకుంటాయి. అయితే సాధారణంగా సర్పాలు భూమి మీద ఉన్న అన్ని రకాల ప్రదేశాలలో కూడా జీవిస్తున్నాయి. దక్షిణ అమెరికాలోని మరియు ఆసియాలోని దట్టమైన అడవుల నుండి ఉత్తర అమెరికా మరియు ఆఫ్రికా ఖండంలోని అతి తీవ్రమైన ఉష్ణోగ్రతల అడవుల వరకు రకరకాల సర్పాలు జీవించడం జరుగుతుంది. ఆగ్నేయ ఆసియా దేశాలలో త్రాచుపాములు దట్టమైన అడవులలో తమ నివాసాన్ని ఏర్పరచుకుంటాయి. ఇక అతి ప్రమాదకరమైన త్రాచుపాము విషయానికొస్తే పూర్తిగా పెరిగిన త్రాచుపాము 18 అడుగులు ఎత్తు ఉంటుంది. అంతేకాకుండా అది తన శరీరంలో 1/3 వంతు భాగాన్ని నేల మీద నుండి పైకి లేపగలదు. త్రాచుపాములు సాధారణంగా ఇతర రకాల సర్పాలను తింటాయి. అంతేకాకుండా ఈ త్రాచుపాములు ఇతర జాతి పెద్ద సర్పాలను, చివరికి బండ జాతికి చెందిన కొండ చిలువల్ని కూడా ఎదుర్కోగల శక్తి కలిగి ఉండటం అద్భుతంగా భావించాలి. తైపే ఐలాండ్లో ఉండే ఒక సర్పం అతి భయంకరమైన విషాన్ని కలిగి ఉంటుంది. ఇది పొడిగా ఉండే మైదానాల్లోనూ తడిగా ఉండే గట్టి మైదానాల్లోనూ జీవిస్తుంది.
ఇది చాలా వేగంగా ప్రయాణిస్తుంది. సాధారణంగా ఈ పాము చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ సర్పం యొక్క విషం ఎంత శక్తివంతమైనది అంటే ఇది ఒక్క కాటులో విడుదల చేసే విషం 100 మంది యుక్త వయస్కులైన మానవుల్ని చంపగలదు. సాధారణంగా ఎవరి జోలికి వెళ్ళని ఈ సర్పాన్ని ఎవరైనా రెచ్చగొడితే వారి మీద శరవేగంతో దాడి చేసి కాటు మీద కాటు వేస్తుంది. ఒక్క కాటుకే ప్రాణం పోతుంది. అలాంటిది ఆ సర్పం అనేక కాట్లు వేస్తే ఫలితం ఎలా ఉంటుందో తెలుసా? ఈ పాము కాట్లతో చనిపోయిన మనిషి శరీరం బొగ్గులాగా నల్లగా మాడిపోతుంది. అది సర్పం యొక్క విష ప్రభావం. ఈ ఉగ్ర సర్పం దాదాపుగా 1.7 మీటర్లు పొడవు పెరుగుతుంది. ఇది పగటిపూట మాత్రమే ఆహార సంపాదన చేస్తుంది. ఇది తడవకి 9 నుండి 12 గుడ్లు పెడుతుంది. ఇది కప్పల్ని, ఎలకల్ని, చుంచుల్ని ఆహారంగా తీసుకుంటుంది. దీనికి అసాధారణమైన గ్రహణశక్తి మరియు దృష్టి ఉన్నాయి. ఇక మలేషియా దేశంలోని జల ప్రదేశాలలో నివసించే నీలికట్ల పాము దాదాపు 160 సెంటీమీటర్ల పొడవు పెరుగుతుంది. ఇది కేవలం రాత్రిపూట మాత్రమే బయటకు వస్తుంది. దానికి సూర్యరశ్మి అంటే ఎంత మాత్రం ఇష్టం ఉండదు. ఇది నీళ్లకు దగ్గరలో నివసించటానికి ఇష్టపడదు. అత్యంత విషపూరితమైన ఈ పాము కేవలము తన రక్షణ కోసం మాత్రమే ఇతరులపై దాడి చేస్తుంది. అన్ని రకాల త్రాచుపాములు లాగానే భారతీయ త్రాచుపాము కూడా ఒక ప్రత్యేకమైన శరీర నిర్మాణం కలిగి ఉంటుంది. దీని యొక్క మెడ యొక్క భాగంలో ప్రక్కటెముకలు మరియు ప్రత్యేకమైన కండరాలు ఉన్నాయి. త్రాచుపాము తన శరీరంలోని ముందు భాగాన్ని గాలిలోకి లేపగలదు. ఇవి తమ మెడను చదునుగా మార్చి పడగలాగా విప్పుతాయి. ఇది చాలా పెద్ద స్థాయిలో నివసించే బుస్మనే శబ్దాన్ని సృష్టిస్తాయి. ఈ సర్పాలు దాడి చేసేటప్పుడు తమ తలను ముందుకి మరియు కిందికి కదిలిస్తూ శత్రువు యొక్క చర్మంలో తమ విషపూరితమైన కూరని దింపుతాయి. అదే పాము కాటు. త్రాచుపాము యొక్క కళ్లకు వెనుక భాగంలో ఉన్న విషగ్రంథులలో త్రాచుపాము విషం నిల్వ ఉంటుంది. భారతీయ త్రాచుపాముల శరీర క్రింది భాగంలో పాలిపోయిన బూడిద రంగు నుండి ఆకుపచ్చ రంగు వరకు అనేక రంగులుంటాయి. ఈ త్రాచుపాము నల్లటి శరీరాన్ని కలిగి ఉంటుంది. దీని శరీరం మీద ఒకదాని మీద ఒకటిగా అమరి ఉండే పొలుసులు ఉంటాయి. ఈ త్రాచుపాము దాదాపు 9 కేజీల బరువు ఉంటుంది. సాధారణంగా మగ త్రాచు ఆడ త్రాచు కన్నా బరువుగా ఉంటుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే అతి విషపూరితమైన భారతీయ త్రాచుపాము కంట్లో గుండ్రని ఆకారంలో కంటిపాప ఉంటుంది. త్రాచుపాముకి రెండుగా చీలిన నాలుక ఉంటుంది. అది తరచుగా నాలుకను నోట్లోంచి బయటకు తెచ్చి ఊపుతూ ఉంటుంది. వాసన చూడటం కోసం నాలుక త్రాచుపాముకి ఉపయోగపడుతుంది. కేవలము భారతీయ త్రాచుపాముకి మాత్రమే పడగ పైన కళ్ళజోడు లాంటి గుర్తు ఉంటుంది. కాళీయ మర్దనం సమయంలో బాలకృష్ణుడు కాళీయుని పడగలపై తాండవమాడినప్పుడు ఆయన పాదాల ముద్రలు కాళీయుని పడగలపై పడ్డాయని, ఆ తరువాత కాలంలో ఆ జాతికి చెందిన త్రాచుపాములకు గరుత్మంతుడి నుండి ప్రమాదం లేకుండా ఉండటం కోసం వాటి పడగలపై శ్రీకృష్ణుని పాదాల ముద్రలు ఉంటూ వస్తున్నాయని హైందవ పురాణాల ద్వారా తెలుస్తుంది. అయితే సర్పశాస్త్రజ్ఞుల అభిప్రాయం ప్రకారం తమపై దాడి చేయబోయే శత్రువుకి త్రాచుపాము పడగపై ఉండే కళ్ళజోడు గుర్తు కళ్ళలా కనిపించి మోసం చేస్తాయని తెలుస్తున్నది. నిజానికి ఆ కళ్ళజోడు గుర్తు త్రాచుపాము పడగ వెనకాల ఉన్నప్పటికీ పడగ విప్పి ఉన్నప్పుడు ముందు నుంచి కూడా ఆ గుర్తు కనిపిస్తుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.